upma dosa అయితే చేస్తున్నాను. సో నాకు చాలా ఇష్టం కూడా upma dosa. దోశల పిండి తక్కువ ఉన్నా సరే ఉప్మా చేసుకొని మరీ నేను దోశలు వేసేటప్పుడు స్పెషల్గా చేసుకొని తింటాను. నా ఒక్కదానికైనా సరే అంత ఇష్టం నాకు upma dosa. upma దోశనే కాదు, దోశలో ఏదైనా సరే, ప్లెయిన్ దోశ, ఆనియన్ దోశ, మసాలా దోశ, ఇట్లా రకరకాల దోశలు ఉంటాయి కదా, నాకు చాలా ఇష్టం అనమాట. దోశలైనా ఇడ్లీ అయినా నా ఫేవరెట్ ఆ రెండు వచ్చేసరికి. సరే, ఇది వచ్చేసరికి పల్లీ చట్నీ. ఇది ఓన్లీ పల్లీలు మాత్రమే కాదు, టమాటాలు, పచ్చిమిర్చి, జీలకర్ర, త్రీ are four ఎల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు ఇట్లా అన్నీ వేస్తామన్నమాట. చింతపండు మాత్రమే వేయను, చింతమం చింతపండుని స్కిప్ చేస్తాను. మిగతా అన్ని ఐటమ్స్ చేసిన పల్లి చట్నీ మా ఇంట్లో మాకు బాగా కుదిరిన ఏదైనా చట్నీ ఉందంటే ఓన్లీ ఇదే మా ఇదే అన్నమాట. ఎందుకంటే మా హస్బెండ్ అయినా నేనైనా సేమ్ టేస్ట్ వస్తుంది. అతను చేసినా నేను చేసినా కూడా అంత ఫేవరెట్ అనమాట మాకు ఇది పల్లి చట్నీ. పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు. మీ ఇంట్లో కూడా ఎవరైనా పిల్లలు టిఫిన్ చేయమని మారం చేసినా, తినబుద్ధి కాకపోయినా ఎప్పుడైనా సరే ఈ రకమైన పల్లి చట్నీ చేస్తే మాత్రం ఇలా ఒక్కసారి ఈ పల్లీ చట్నీ అయితే చేసి పెట్టండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఇంట్రెస్ట్గా తింటారనమాట మీ పిల్లలకు కూడా. ఈ పల్లీ చట్నీ ఎట్లా చేయాలి ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి మా చిట్టి తల్లి చూడండి ఎంత క్యూట్గా ఆడుకుంటుందో, ఒక్కతే నన్ను అయితే డిస్టర్బ్ చేయట్లేదు, మంచిగా ఆడుకుంటుంది. సరే నువ్వు ఆడుకోమ్మ తల్లి, నేనైతే వర్క్ చేసుకుంటాను, చాలా పని ఉందని చెప్పేసి నేనైతే పెనం పొయ్యి మీద పెనం అయితే పెట్టుకున్నాను. ఇది చాలా ఓల్డ్ కాబట్టి పెనం దోశలు పెనానికి అతుక్కోకుండా ఉండటానికి నేను ఇట్లా కొంచెం త్రీ ఫోర్ డ్రాప్స్ ఆయిల్ వేసేసి ఇట్లా ఆనియన్తో స్ప్రెడ్ చేస్తే దోశలు అనేది అతుక్కోకుండా మంచిగా వస్తాయి అన్నమాట. ఈ వీడియోలో కొత్తిమీర, కరివేపాకు ప్లాస్టిక్ డబ్బాలలో చూపించాను కదా, అవి బిర్యానీ డబ్బాలు. అవి నేను పడేయకుండా ఇట్లా వీటిని వీటిని అయితే యూజ్ చేస్తాను. కరివేపాకు ఉన్న, పాలకూర ఉన్న, ఏదైనా ఆకుకూరలు ఉన్నా, కొత్తిమీర ఉన్నా, లెమన్ అలాంటివన్నీ నేను ఇట్లా ప్లాస్టిక్ డబ్బాలు వేసి ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట. ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా అది టూ త్రీ డేస్ మాత్రమే యూజ్ చేస్తా. తర్వాత అవి ఫ్రెష్గా ఉన్నా కూడా పడేస్తాను అనమాట. ఎందుకంటే మనం ఎంత స్టోర్లో చేసి ఎక్కువగా ఎక్కువ తీసుకోవడం కూడా హెల్త్కి అంత మంచిది కాదని చెప్పేసి నేను ఎప్పటికప్పుడు ప్రతిసారి కూరగాయలకి వెళ్ళినప్పుడల్లా కొత్తిమీర, కరివే కరివేపాకు కామన్గా తెచ్చుకుంటూనే ఉంటాము. ఇంకా ఇట్లా స్టోర్ చేసింది మాత్రం పడేస్తాను. ఇంకా దోశలు చూడండి ఫ్రెండ్స్, దోశ రౌండ్గా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇట్లా వాటి మీద ఉప్మా అయితే వే వేసుకోవాలి. upma dosa హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా సిమ్లో పెట్టుకొని వేసుకోవడం వల్ల కొంచెం క్రిప్సీగా మెత్తగా అయితే వస్తాయి, టేస్టీగా అనిపిస్తాయి అన్నమాట సిమ్లో పెట్టడం వల్ల. నేను కర్రీస్ అయినా ఇట్లాంటివి ఏవైనా సరే ఎక్కువగా హై ఫ్లేమ్లో వాటిని ఉడికించను. ఏదైనా టైం తీసుకొని సిమ్లోనే బాయిల్ చేస్తే అవి టేస్టీగా ప్లస్ మంచిగా బాయిల్ అవుతాయి అన్నమాట.
మా వాళ్ళు తింటున్నారు. ఆ రిన్సీ తల్లి చూడండి ఎట్లా చూస్తుందో. ఆమెను ఎట్లా సిట్టింగ్ చేస్తేనే మాకు మంచిగా తినిపించడానికైనా మేము తినటానికైనా ఫ్రీగా ఉంటుంది. ఆమెను వదిలేస్తే వాటర్ పడే చట్నీ అంతా ఒంటికి రాసుకోవడం, లేకపోతే మాకు రాయడం, ఆ ప్లేట్ అంతా ఇల్లంతా టిఫిన్ చల్లడం, చట్నీ ఎట్లా పడితే అట్లా చేయడం, ఇంట్లో మళ్ళీ ఇంకా స్పెషల్గా నేను ఊడవాలి తుడవాలన్నమాట. అట్లా మళ్ళీ కాలికి అంటుకుంటూ ఉంటాయి అనమాట. అసలు ఏమన్నది ఒక రూమ్ అయితే ఏమో మళ్ళీ మొత్తం రూమ్ అంతా ఆగమాగం చేస్తుంది అని చెప్పేసి మేమే ఆ సెట్ అట్లా చైర్లో వేసి పెడతామన్నమాట. అట్లా పెట్టడం వల్లనే మంచిగా తింటుంది ఆమె కూడా. అటు ఏది తిన్నా కూడా చెయ్యి మాత్రం బాగా చూపిస్తుంది సూపర్ అని మా చిట్టి తల్లి.